టాలీవుడ్ టాప్ డైరెక్టర్స్లో త్రివిక్రమ్ ఒకరు. ఆయన నుంచి మూవీ వస్తోందంటే చాలు హీరోల అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు, మూవీ లవర్స్ కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తుంటారు. కథా కథనాల్లో అంతగా కొత్తదనం లేకపోయినా తన మార్క్ పంచ్ డైలాగ్స్, అదిరిపోయే టేకింగ్, స్టైలిష్ యాక్షన్ సీక్వెన్స్లు, హీరోయిజం ఎలివేషన్ సీన్స్తో మెస్మరైజ్ చేస్తారు. ఈ కోవలో ఆయన నుంచి వచ్చిన చాలా చిత్రాలు బ్లాక్ బస్టర్ హిట్లుగా నిలిచాయి. అందుకే త్రివిక్రమ్ మూవీని చూసేందుకు టాక్తో సంబంధం లేకుండా ప్రేక్షకులు క్యూ కడుతూ ఉంటారు. త్రివిక్రమ్ తమను పక్కాగా ఎంటర్టైన్ చేస్తారని ఆడియన్స్ నమ్ముతారు. ఆయన కూడా పెద్దగా నిరాశపరచలేదు. అయితే ఈ స్టార్ డైరెక్టర్ రెగ్యులర్ కాన్సెప్ట్ నుంచి బయట పడుతున్నారని తెలుస్తోంది. అందుకు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో చేయబోయే పాన్ ఇండియా ఫిల్మ్ వేదిక కానుందని టాక్. అల్లు అర్జున్తో పాన్ ఇండియా రేంజ్లో భారీ మూవీని త్రివిక్రమ్ ప్లాన్ చేస్తున్నారనేది తెలిసిందే. ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు పట్టాలెక్కుతుందో క్లారిటీ లేదు. కానీ ఈ సినిమాతో గురూజీ కొత్త ప్రయోగం చేయనున్నట్లు తెలుస్తోంది. తాను ఇన్నాళ్లు తీస్తూ వచ్చిన రెగ్యులర్ కాన్సెప్ట్ నుంచి బయటకు వచ్చి బన్నీ ఫిల్మ్ను పవర్ఫుల్ కాన్సెప్ట్తో తీసేందుకు ఆయన ప్లాన్ చేస్తున్నారని ఫిలిం నగర్లో టాక్ నడుస్తోంది. మామూలుగా త్రివిక్రమ్ సినిమాల్లో విడిపోయిన కుటుంబం చక్కదిద్దే కాన్సెప్ట్ ఎక్కువగా కనిపిస్తుంది. అత్తారింటికి దారేది, ఆ ఆ అలా వైకుంఠపురంలో, రీసెంట్గా వచ్చిన గుంటూరు కారం సినిమాలు చూస్తేనే ఆ విషయం అర్థమవుతుంది. కుటుంబ విలువలు, బంధాలు వంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు త్రివిక్రమ్. త్రివిక్రమ్ సినిమా సినిమాలంటే పెద్ద భవనం ఉంటుంది, హీరో బ్యాక్గ్రౌండ్ రిచ్గా ఉంటుంది. హీరో బ్యాక్గ్రౌండ్ కాకపోతే హీరోయిన్ది. అత్తారింటికి దారేది సినిమా నుంచి మొదలు పెడితే సన్ ఆఫ్ సత్యమూర్తి, ఆ ఆ అజ్ఞాతవాసి, అలవైకుంఠపురంలో ఇలా తన సినిమాల్లో పెద్ద ఇల్లు ఉంటుంది, రెండు కుటుంబాలు ఉంటాయి, సమస్య కూడా ఉంటుంది, దానికి ఒక పరిష్కారం ఉంటుంది. ఈ రకం కథలు తిప్పి తిప్పి కొడుతుంటే జనం తిప్పి కొడుతున్నారని త్రివిక్రమ్ కూడా ఈ చట్రం నుంచి బయటపడాలని ఫిక్స్ అయ్యారట. ఇన్నాళ్ళు ఒకే చట్రంలో ఇమిడిపోయారన్న విమర్శలు ఉన్న నేపథ్యంలో రెగ్యులర్ ఫార్ములా మూవీస్ నుంచి ఆయన బయటపడుతున్నారని వినికిడి. బన్నీతో తీసే ఫిల్మ్ను పాన్ ఇండియా రీచ్ ఉండే యూనివర్సల్ కాన్సెప్ట్తో అత్యంత భారీ బడ్జెట్తో తీసేందుకు త్రివిక్రమ్ ప్లాన్ చేస్తున్నారని సమాచారం. పుష్ప మాదిరి raw and rustic type cinema plan చేస్తున్నారని టాక్ నడుస్తోంది. ఏసీ గదులను వదిలేసి తొలిసారిగా మట్టిలో అడుగు పెట్టనున్నారని తెలుస్తోంది. మట్టినే తన పెన్లో ఇంకుగా మార్చుకోవాలని అనుకుంటున్నారట. విలేజ్ బ్యాక్డ్రాప్లో మట్టి వాసన తెలిపేలా ఒక మూవీ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈ చిత్రం స్క్రిప్ట్ వర్క్లో ఆయన బిజీ అయిపోయారని టాక్. అల్లు అర్జున్ కూడా త్రివిక్రమ్ తీసుకొచ్చే ఫుల్ స్క్రిప్ట్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారట. స్క్రిప్ట్ ఓకే అవగానే పుష్ప టూను కంప్లీట్ చేసి ఆ మూవీ పనుల్లో భాగం అవ్వాలని బన్నీ కూడా అనుకుంటున్నారని టాలీవుడ్ సర్కిల్స్లో టాక్ వినిపిస్తోంది. ఇదే నిజమైతే త్రివిక్రమ్ పెన్ నుంచి సరికొత్త మ్యాజికల్ స్టోరీ రావడం ఖాయమని సోషల్ మీడియాలో నెటిజన్స్ భావిస్తున్నారు. గురూజీకి ఉన్న తెలివి, మేధాశక్తి, నాలెడ్జ్ నుంచి అద్భుతమైన కథ పుట్టడం గ్యారంటీ అని కామెంట్స్ చేస్తున్నారు. కాగా ఈ ఏడాది సంక్రాంతి పండగకి గుంటూరు కారంతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు త్రివిక్రమ్. సూపర్ స్టార్ మహేష్ బాబు, శ్రీలీల వేసిన డాన్సులు, తమన్ కంపోజ్ చేసిన సాంగ్స్ సినిమాలో హైలైట్గా నిలిచాయి. మహేష్ ఫుల్ ఈజ్తో యాక్ట్ చేయడంతో చాలా చోట్ల డివైడ్ టాక్ వచ్చిన ఈ మూవీ గట్టెక్కింది. అయితే ఇందులో త్రివిక్రమ్ మార్క్ మ్యాజిక్ మిస్ అయిందని చాలామంది ఆడియన్స్ అభిప్రాయపడ్డారు. ఆయన సినిమాలో ఒక స్పెషాలిటీ ఉంటుందని, ఏదో మంత్రం వేసినట్లు సీట్లలో కూర్చోబెడతారని, కానీ గుంటూరు కారంలో అది లోపించిందనే కామెంట్లు వినిపించాయి. ఈ నేపథ్యంలో బన్నీతో మూవీని అందరికీ రీచ్ అయ్యేలా పవర్ఫుల్ కాన్సెప్ట్తో త్రివిక్రమ్ ప్లాన్ చేస్తున్నారనే వార్త వైరల్ అవుతోంది. మరి త్రివిక్రమ్ రెగ్యులర్ రూట్ వీడి సరికొత్త దారిలో ప్రయాణించున్నాడనే వార్తలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.